మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ అంతా హాట్ టాపిక్ అయినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి గులకరాయి దాడి ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా హాట్ టాపిక్గా ఉంది. సో అందులో భాగంగానే ఈ రోజు పోలీసు అందరూ కూడా ఒక రిమాండ్ని క్రియేట్ చేశారు. అందులో ఒక సతీష్ అనే ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు బోండా ఉమ మీద కూడా ఛార్జ్ షీట్ రెడీ చేస్తారని చెప్పిన సమాచారం. సో దీనికి సంబంధించి అందరూ కూడా ఎంతో ఉత్కంఠగా అసలు ఏం జరుగుతుందనేది చూస్తున్నారు. సో ఇదిలా ఉంటే ఒక ఎత్తున, కానీ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ లీడర్స్ అందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఇదంతా అసలు ఫేక్ రిపోర్టు, ఆ రిపోర్ట్లోనే చాలా రిస్కులు ఉన్నాయని చెప్పేసి అన్నారు. అసలు దీనికి సంబంధించి లక్ష్మీనారాయణ గారు అసలు అడిగి తెలుసుకుందాం, అసలు దీని మీద ఆయన ఏం మాట్లాడతారు అనేది. సార్ నమస్తే సార్. సార్ అసలు మీరు ఏమంటారు అసలు ఆ రిపోర్ట్కి సంబంధించి పోలీసులు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు, సతీష్ అనే కుర్రోడు కూడా అతను మైనరా అసలు మేజరా అనేది కూడా కొంచెం డౌట్గా ఉంది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం.
అంటే మేజరా మైనరా అనే ఇష్యూ అయితే వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో అతను పుట్టిన తేదీని ఆసరాగా తీసుకొని కోర్టుని అతను మేజర్ కింద డిసైడ్ చేసి సరే పంపించింది.
ఓకే.
దానికి సంబంధించి సంబంధిత న్యాయవాదులు ఎవరైతే ఉంటారో ఆ సతీష్ గారి తరఫున అప్పీరైనటువంటి వారు మైనర్ అనే వాళ్ళు వాదన వినిపిస్తున్నారు కనుక దాని డాక్యుమెంట్ పెట్టినప్పుడు అది మైనర్ అయితే మైనర్ పరంగా, మేజర్ అయితే మేజర్ పరంగా, ఓన్లీ హౌస్ అంటే జైలు ఉండేటటువంటి జైలు ఒకటి, పెద్దలు ఉండేటువంటి జైలు, దానికి సంబంధించిన ఇష్యూ. కానీ అసలు ఇక్కడ ఇష్యూ ఏంటంటే అది సతీష్ ఎవరు, సతీష్ ఎందుకు కొట్టాడు, లేకపోతే ఆయన వాళ్ళు చెప్పే ప్రకారం అయితే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ వాళ్ళ బంధువుల నుంచి కానీ ఆ ఏరియా ఉన్నటువంటి పలు ఎవరైతే వ్యక్తుల్ని లేడీస్ని కూడా విచారించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి లేడీస్ చెప్పిన విచారణలో భాగంగా మమ్మల్ని పిల్లోడిని అన్యాయంగా తీసుకెళ్లారు. దాంతోపాటు మహిళలకు సంబంధించినటువంటి పలు అటువంటి పిల్లలు కూడా తీసుకెళ్లి వాళ్ళని కొట్టి బయటికి పంపించారని కూడా అంశం కూడా ఉంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద దాడి జగన్మోహన్ రెడ్డి చేపించుకోలేదని నిరూపించుకోవటానికి ఎవరో ఒకరు చేశారని చెప్పేసి ఒక ఆలోచన అయితే క్రియేట్ చేయడానికి అనేది ఆలోచన అయితే క్లియర్గా కనిపిస్తుంది అంశం. రెండో అంశం ఏం కనిపిస్తుంది, తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి ప్రేరేపణ లేదు, ఎలాంటి సంబంధం లేదని అంశం కూడా వస్తూ ఉంది. ఇక్కడ ఎక్కడా కూడా బోండా ఉమ గారిని ఇంక్లూడ్ చేస్తామని కూడా ఏం లాభం వస్తుంది? ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ ప్రాసెస్ జరిగే టైంలో ఎవరైనా ఒక నాయకుడి మీద దాడి చేస్తే అతనికి సంబంధించి సింపతి వచ్చిందనేది కామన్ మ్యాన్కు తెలుసు.
అవును.
తెలిసినప్పుడు ఎందుకు ఈ పార్టీ వెనకుంటుంది, ఏ పార్టీ అయినా నేను ఏ పార్టీ అయినా వెనకుంటుంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. అయితే నేను అడిగే ఒక అంశం ఏంటంటే ఈ డ్రామాల మధ్య నడుస్తున్న ఒక అంశం మేము ముందుకు తీసుకొస్తున్నాం. రాయి వేశారు, రాయి ఎక్కడ పోయింది? రాయి ఏది? వర్మ చేతిలో పోయిందా? ఏ వర్మ? సినీ డైరెక్టర్ వర్మ చేతిలో పోయిందా అనేది నాకు ఒక డౌట్గా ఉంది. కాబట్టి ఈ రాయి అనేది వర్మ చేతిలో పోతే వర్మ సాటిస్ఫై కాల. ఎందుకు కాలేదంటే ఈ రాయితో నేను సినిమా తీయాలన్నా పిక్చర్ తీయాలన్నా ఒక రాయి చాలదు, కనీసం రక్తపాతం సృష్టించేటువంటి రాళ్ళన్నీ కూడా కావాలని చెప్పేసి ఇంకా దాడి చేయించండి జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పేసి మరి వాళ్ళకి సంబంధించి వాళ్ళ కార్యకర్తలు సూచనలు ఇచ్చే విధంగా ఉందో తప్పితే ఎక్కడా కూడా లేదు. కాబట్టి పోలీసు వాళ్ళకు సంబంధించి రాష్ట్రంలో ఈ డీజీపీని తీసేయాలని చెప్పేసి పలుమార్లు ఎందుకు కోరుతున్నారంటే ఇలాంటి కేసులు దాఖలు చేసి ఎవరైతే రేపు యాక్టివ్గా పొలిటీషియన్స్ రేపు ఎలక్షన్ ప్రాసెస్లో ఉంటారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేస్తే రేపు ఎలక్షన్ ఏజెంట్గా నుంచోటానికి కానీ, లేకపోతే ఇంకా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉండటానికి కానీ, లేకపోతే కౌంటింగ్ ఏజెంట్గా ఉండటానికి కానీ వీటన్నిటిని నిరోధించడానికి ఒక పన్నాగం పన్నుతున్న అంశము. అట్లాగే కోడి కత్తి కేసు సంబంధించి ఏదైతే మనందరూ కూడా డ్రామా చూసామో ఆ దాంట్లో కంటిన్యూస్ ప్రాసెస్ ఇదంతా కూడా ఉంటుంది తప్పితే దీనికి సంబంధించి ఒకవేళ సతీషే వేసాడు అనుకున్నామండి,
అదే సార్, ఒక చిన్న డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు దాడి జరిగిన సమయము ఎనిమిది నాలుగు అని చెప్పేసి ముందు సబ్మిట్ చేశారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు ఎనిమిది ముప్పై నాలుగు అని అంటున్నారు. అంటే ఇలా మార్చొచ్చు సమయాన్ని అదే లీగల్గా.
ఎట్లా మారుస్తారండి? అక్కడ మీటింగ్ సమయం ఒకటి, మరి పలుమార్లు కూడా అదే చెబుతున్నారు కదా.
అవును అవును
ఇప్పుడు బాబు గారు చెప్పిన, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దీంట్లో విచారణ జరగాల్సిందనే చెబుతున్నారు. ఎవరు కూడా విచారణకి వ్యతిరేకం కాదు, దాడిని ఎవరు సమర్థించట్లా.
అవును కాదు. అవును
అయితే ఇక్కడ ఉన్నటువంటి గుణగణాలు, వెనకటువంటి చరిత్ర చూస్తే మరి వివేకానంద రెడ్డి గారిని చంపినప్పుడు ఎలాంటి ఒక డ్రామా క్రియేట్ చేశారో, తర్వాత కోడి కత్తి కేసు డ్రామా క్రియేట్ చేశారో, ఇప్పుడు కూడా దాంట్లో భాగమని చెప్పేసి ఎవరికైనా అనుమానం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆ సతీష్ ఎవరు పార్టీ సంబంధించిన వ్యక్తి కాదు, పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదు. కేవలం వారు ఏదో ఒక కేసు క్రియేట్ చేసి ఒకవేళ నిజంగానే అతను చేశాడని కోర్టు ప్రకారం, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రకారం కూడా చేశారని నేను అనుకున్నా, అతను ఎందుకు చేయాల్సిన అవసరం ఏముంటుందని చెప్పేసి కూడా అంశం ఉండాలి. అంటే చీపు లిక్కర్ తాగితే గురి బాగా తగిలిద్దా అని చెప్పేసి కూడా ఆలోచించాలి. కాబట్టి దీన్నన్నా ఆసరాగా తీసుకొని చీపు లిక్కర్ అనేది క్యాన్సిల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదా ఈ చీపు లిక్కర్ ద్వారా ముప్పై ఐదు వేల మంది రాష్ట్రంలో చనిపోయినటువంటి ఎంతోమంది యువకులు ఉన్నారు. మరి దానికి సంబంధించి ఈ ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేల మంది సుమారు ఉన్నారు, అయితే బయటికి కూడా రావట్లా. మరి అంతమంది యువకులు చనిపోయి ఉంటే వీళ్ళందరికి సంబంధించినటువంటి మీద ఈ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ వ్యాపారం చేసే వాళ్ళందరూ మర్డర్ కేసు పెట్టాలి కదా. ఎక్కడైనా త్రీ not seven పెట్టారు కదా ఈయన మీద, మరి ఆయన మీద మేము బయట కేసు పెట్టాలని కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఇప్పుడు మన సాక్షులు కూడా చూసినట్లయితే కనుక అందరూ వైసీపీ సంబంధించిన వాళ్ళని సాక్షులుగా పెట్టారు. మీరు చూసినట్లయితే దేవినేని నెహ్రూ కానీ వీళ్ళందరూ కూడా వైసీపీలో రీసెంట్గా చేరిన వాళ్ళు. సో అలా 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 పెట్టొచ్చు అంటారా లీగల్గా? మామూలుగా అసలు వైసీపీ మీద దాడి జరిగినప్పుడు వైసీపీ అభ్యర్థులు సాక్షులుగా పెడతారు, అంటే లోకల్గా ఉన్న అభ్యర్థులు ఎందుకు పెట్టట్లేదు సాక్షులు?
అంటే సాక్షులు అనేది కేసే క్రియేషన్ అయినప్పుడు సాక్షుల్లో కూడా క్రియేషనే. మరి వాళ్ళు కేసు తయారు చేసే కేసుకి వాళ్ళే సాక్షులు, ఆ సంబంధించిన వ్యక్తులనే పెడతానికి ప్రయత్నిస్తారు. పోలీసు వాళ్ళు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమ కేసుల్లో భాగంగానే ఇది మనం ట్రీట్ చేయాలి బట్టి తప్పితే
అంటే కోర్టు అంగీకరిస్తుందా? అంటే లోకల్గా ఉన్న వాళ్ళని కాకుండా ఇలా పార్టీ సంబంధించిన వాళ్ళని పెట్టినప్పుడు
దాని మీద విచారణ జరిపి విచారణ చేపించి కోర్టు దానికి సంబంధించి మరి సతీష్ యొక్క లాయర్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. టీడీపీకి ఏం నోవే కనిపిస్తుంది.
సరే, అదేవిధంగా చూసినట్లయితే అసలు సతీష్కి మోటివ్ ఏమై ఉంటుందంటారు ఒకవేళ ఆలో ఆలోచన ప్రకారం అనుకుంటే?
వాళ్ళు ఏం చెప్పారు మోటు, వాళ్ళు ఛార్జ్షీట్లో ఏ మోటు చెప్పారు అది చెప్పాలి కదా.
అవును.
అంటే వాళ్ళు రెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మూడు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి బాటిల్ ఇస్తామని చెప్పేసి ఆ డబ్బులు ఎగ్గొట్టినందుకు కొట్టాడని చెప్పేసి ఒక మోటివ్ బయటపడతా ఉంది.
ఓకే.
అంటే మందు బాటిల్ ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదని, మరి అదే మోటివ్ అని చెబుతున్నారు. కాబట్టి నిరుద్యోగమైనటువంటి యువకుల్ని ఎలక్షన్ ప్రాసెస్లో ప్రలోభాలకు గురి చేసి ఈ పార్టిసిపేట్ చేయించి నిరుద్యోగుల్లో ఎంత కోపం ఉందో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో అనేది ఆలోచించాలి తప్పితే ఆ కుర్రోడు సతీష్ తప్పు చేశాడా తప్పు చేశాడన్న కాకుండా సతీష్ లాంటి లక్షల మంది ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటారనేది ఆలోచిస్తే అది సమాజానికి మంచిది. దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి తెలుసుకొని ఆయన చేసిన తప్పిదాలన్నీ కూడా తెలియజేసుకొని నిరుద్యోగులు నీ పరిపాలనలో కూడా నిరుద్యోగులు పెరిగారని చెప్పేసి వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ తెలుసుకొని క్షమాపణ చెప్పేసి ఎలక్షన్స్ తప్పుకుంటే ఇంకా మంచిది.
సో ఇది టీడీపీ అడ్వకేట్ మనకు లక్ష్మీనారాయణ గారు చెప్పిన మాటలు. సో ఏది ఏమైనా సరే అయితే దాడికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది, ఎందుకంటే విచారణలో అన్ని విషయాలు బయటపడతాయని చెప్పేసి లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. ఇది రిపోర్టింగ్ మంగళగిరి నుంచి విజయ్.